అర్ధం లేని స్వార్థం. మలయపురిలో రామశర్మ అనే గొప్ప ఆర్థిక శాస్త్రవేత్త ఉండేవాడు. రాజు అనేక విషయాల్లో ఆయన సలహాలు పాటించడం వల్ల దేశంలో పేదరికం లేకుండా పోయింది. ఇంద్రపురి మలయపురికి పొరుగుదేశం. రాజు ఎన్ని సంస్కరణలు ప్రవేశపెట్టినా ఆ దేశంలో పేదరికం తొలగిపోకుండా ఉన్నది. పొరుగు దేశంలో ప్రవేశపెడుతున్న ఆర్థిక సంస్కరణలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఇంద్రపురి రాజు తన దేశంలో ప్రవేశపెడుతున్నాడు. అయినా ప్రయోజనం శూన్యం. ఈ విషయం రామశర్మకు తెలిసింది. తన దేశంలో అద్భుత ఫలితాలను సాధించిన సంస్కరణలు పొరుగు దేశంలో ఏ కారణం వల్ల విఫలమవుతున్నాయో తెలుసుకోవాలన్న కుతూహలంతో ఆయన ఇంద్రపురికి ప్రయాణమయ్యాడు. అక్కడ ఆయన బంధువులు కొందరు స్థిరపడి ఉండడం వల్ల ప్రయాణానికి కారణం కూడా వెతుక్కోనవసరం లేకపోయింది. ఆ రెండు దేశాలకు మధ్య ఒక అడవి ఉన్నది. రామశర్మ ఆ అడవి దారిలో ప్రయాణం చేస్తూ మధ్యలో ఒక చెట్టు కింద ఆగి బడలిక తీర్చుకుంటుండగా హఠాత్తుగా పైనుంచి ఒక దెయ్యం కిందకు దూకింది. రామశర్మ ఆనాటి వరకు దెయ్యాన్ని చూసి ఉండలేదు. అందువల్ల స్వతహాగా ధైర్యస్తుడైన ఆయన శరీరం చిన్నగా వణికింది. అది గమనించిన దెయ్యం, అయ్యా, నన్ను చూసి భయపడకండి. నేను ఇంద్రపురికి చెందిన గొప్ప భాగ్యవంతుణ్ణి. ఒక పల్లెటూళ్ళలో ఉండడం వల్ల నా సంపద గురించి ఎవరికీ తెలియదు. నేను సంపాదించిన డబ్బంతా ఒక చోట రహస్యంగా దాచి ఉంచాను. ఆ విషయం నా వాళ్ళకు కూడా తెలియదు. కూటికి గుడ్డకు లోటు లేకుండా ఉండడం వల్ల నా వాళ్ళెవరూ నా ఈ రహస్య సంపద గురించి పట్టించుకోలేదు. ఆ ధనం ఎవరికీ ఉపయోగపడకుండా దాచినందుకే నేను ఇలా దయ్యాన్నయ్యాను. ఆ డబ్బును ప్రయోజనకరమైన దానికి వినియోగిస్తే నాకు ఈ దయ్యం రూపు పోయి ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి. తమరు ప్రముఖ ఆర్థిక శాస్త్ర పండితులు రామశర్మ గారని నాకు తెలుసు. నాకు ఈ రూపు పోవడానికి సాయపడండి అంటూ చేతులు జోడించి నమస్కరించింది. దీనికంత ఆలోచన దేనికి? మీ రాజుగారికి ఆ ధనం అందేటట్లుగా చేస్తాను. ఆయన ప్రజోపయోగకర కార్యాలు చేస్తాడు అన్నాడు రామశర్మ. మా రాజుకు ప్రజా సంక్షేమం కంటే విలాసాలే ముఖ్యం. నా డబ్బుతో ఆయన విలాసాలు పెరుగుతాయి. ఆ విధంగా నా డబ్బు దుర్వినియోగమైతే నాకు ఈ రూపం పోదు అన్నది దెయ్యం. పోనీ ప్రజలకు మేలు చేసే సేవా సంస్థలెన్నిటినో మీ రాజు నెలకొల్పి ఉన్నాడు కదా, నీ డబ్బును వారందరికీ ఇస్తాను. విషయం రాజుకు తెలుస్తుంది. డబ్బు ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నాడు రామశర్మ. అయ్యో, మా దేశంలో సేవా సంస్థల గురించి మీకు తెలియదు కాబోలు. వాటి నిండా చెప్పలేనంత అవినీతి. పది లక్షల వరహాలు వాటికిస్తే లక్ష వరహాలు కూడా ప్రజలకు చేరవు అన్నది దెయ్యం. మనిషి చనిపోయి దెయ్యమైనాక కూడా డబ్బు పరోపకారానికి వినియోగించుకోవాలనుకోవడం చాలా గొప్ప విశేషంగా భావించాడు రామశర్మ. అలాంటి పౌరులున్న ఇంద్రపురి రాజ్యంలో పేదరికం ఉండడానికి వీల్లేదు మరి.
రామశర్మ ఇలా ఆలోచిస్తూనే, నాకు మా రాజు మీద నమ్మకముంది, మా దేశంలోని సేవా సంస్థల మీద నమ్మకముంది. చూస్తే మీ దేశం పరిస్థితులు వేరుగా తోస్తున్నాయి. నువ్వు ఈ విషయంలో మీ దేశంలోని పండితుల సహాయాన్ని కోరలేకపోయావా అన్నాడు దెయ్యంతో. మా దేశంలోని పండితులందరికీ ధనాశ ఎక్కువ. ఎవరిని సాయం అడిగినా ఆ డబ్బును తమకే ఇవ్వమంటారు. వాళ్ళ మీద నాకు అంతగా నమ్మకం లేకనే మీ వంటి నిస్వార్థ పరుల కోసం ఎదురు చూస్తున్నాను అన్నది దెయ్యం. రామశర్మ దెయ్యానికి సాయం చేయడానికి ఒప్పుకున్నాడు. దెయ్యం అదృశ్య రూపంలో వెంట రాగా ఇద్దరూ బయలుదేరి ఇంద్రపురి చేరుకున్నారు. దెయ్యం సలహాతో రామశర్మ అక్కడ ఉన్న ధర్మసత్రం ఒక దాంట్లో బస చేశాడు. ఆ సత్రం ఆ ఊరి ప్రముఖ వ్యాపారస్తుడు ధనసేనుడు కట్టించాడు. దాన ధర్మాలకు పుణ్యకార్యాలకు ఆయన తర్వాతనే ఎవరైనా అని చెప్పుకుంటారు. రామశర్మ దెయ్యానికి ధనసేనుణ్ణి గురించి చెబుతూ, వీరి తాతలు త్రిపుర దేశానికి చెందినవారు. నీతి నిజాయితీలను నమ్ముకొని వ్యాపారం చేయడం వీరి కుటుంబ సంప్రదాయం. అందువల్లనే వీరు అన్ని దేశాలలోనూ వ్యాపారం చేస్తూ రాణిస్తున్నారు. ధనసేనుడి తమ్ముడు గుణసేనుడు మా దేశంలో ఎన్నోసార్లు రాజు చేత ప్రజల చేత సత్కరించబడ్డాడు. అతడు మా దేశంలో రెండు దేవాలయాలను, ఎనిమిది ధర్మసత్రాలను, నాలుగు ఉచిత వైద్యశాలలను, ఎన్నో పాఠశాలలను నిర్మించి పోషిస్తున్నాడు. ధనసేనుడి గొప్పతనం గురించి కూడా నేను నీకు హామీ ఇవ్వగలను. నీ డబ్బు అతడికివ్వు అని అన్నాడు. తమరు చెప్పింది న్యాయసమ్మతంగానే ఉంది. కానీ అంతులేని ధనాన్ని విదేశీయుడికి కాక స్వదేశీయుడికిస్తే నాకు తృప్తిగా ఉంటుంది కదా అన్నది దెయ్యం. అంతలో ఒక పేద బ్రాహ్మణుడు రామశర్మ వద్దకు వచ్చి, అయ్యా, తమరు పరదేశిలా ఉన్నారు. అందుకే నోరు విడిచి విడిచి ధైర్యం చేసి అడుగుతున్నాను. నా ఇల్లు కూలిపోయేలా ఉంది. నా తల్లి జబ్బుతో ఉంది. నా అవసరాలు పూర్తిగా తమరు ఎలాగూ తీర్చలేరు. తమకు తోచినదిచ్చి నన్ను ఆదుకోండి. ఈ ఊళ్ళో నలభై సంవత్సరాలుగా ఉంటున్నా. ఒక్కరంటే ఒక్కరూ నాకొక రాగి పైసా ఇచ్చి ఆదుకోలేదు. మా దేశీయులు స్వార్థపరులు అన్నాడు. రామశర్మ ఆ బ్రాహ్మణుడికి ఒక వరహం ఇచ్చి, నీ అవసరానికి సాయపడని వారిని అందరినీ స్వార్థపనులనడం మంచిది కాదు. పరదేశీయుల ముందు నీ దేశీయుల్ని చిన్నబుచ్చడం నిన్ను నువ్వు చిన్నబుచ్చుకున్నట్లే. ఈ రెండు విషయాలు గుర్తుంచుకుంటే నీ కష్టాలన్నీ తీరడానికి ఎంతో కాలం పట్టదు అని హితబోధ చేసి పంపాడు. తరువాత ఆయన ఆ పేద బ్రాహ్మణుడికి ధనం ఇవ్వడం బావుంటుందని దయ్యానికి చెప్పాడు. అందుకు దెయ్యం, ఆ బ్రాహ్మణుడు అవసరంలో ఉన్న మాట నిజమే, కానీ ఇంతవరకు వచ్చి నా డబ్బును ఈ ఊరివాడికి ఎందుకు ఇవ్వాలి? మా ఊరివాడికి ఇస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది అన్నది. సత్రంలో కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాక అదృశ్య రూపంలో దెయ్యం వెంటరాగా ఊళ్ళోకి బయలుదేరాడు రామశర్మ. దారిలో వాళ్లకు రాజుభటుడు ఒకడు ఎదురయ్యాడు. రామశర్మ అతడిని పలకరించి అతడు చాలా కష్టాల్లో ఉన్నాడని, దెయ్యం గ్రామానికి చెందినవాడని తెలుసుకున్నాడు. మా ఊరివాడు దొరికితే మా వీధివాడు దొరకడా అన్నది దెయ్యం నమ్మకంగా.
అప్పటికి రామశర్మకు దెయ్యం ఉద్దేశం పూర్తిగా అర్థమైంది. ఆయన వెంటనే, మీ ఊది వీధివాడి కంటే మీ ఇంటివాడికిస్తే నీకు మరింత తృప్తిగా ఉంటుంది, పద మీ ఊరు వెళ్దాం అన్నాడు. ఇద్దరూ దెయ్యం ఊరు చేరుకొని చనిపోయిన భాగ్యవంతుడి ఇంటికి వెళ్ళారు. ఇంటి లోపల చాలా హడావుడిగా ఉంది. ఇది చూసి దెయ్యం అన్నట్లు గుర్తుకు వచ్చింది, ఈరోజు నా పుట్టినరోజు. నేను బ్రతుకున్న రోజుల్లో మా ఇంట్లో గొప్ప వేడుకలు జరిగేవి. ఈరోజు నా భార్యా బిడ్డలు నా మెడలో పూలమాలలు వేసి సత్కరించేవారు. నా కోసం గాయకులను పిలిపించి చక్కని పాటలు పాడించేవారు అంటూ ఉత్సాహంగా చెప్పుకుంటూ పోతే రామశర్మ ఆ ఇంట్లో ప్రవేశించి, చనిపోయిన ఈ ఇంటి యజమాని పుట్టినరోజు వేడుకను ఇంత ఘనంగా చేస్తున్న మీరందరూ ధన్యులు అని అన్నాడు. ఒక విధవరాలు, ఇద్దరు కొడుకులు, కోడళ్ళు అంతా మాటలు విని రామశర్మ వంక ఆశ్చర్యంగా చూడసాగారు. ఒకటి రెండు క్షణాల తరువాత ఆయన అన్న మాటలకు అర్థం తెలిసాక విధవరాలు, అయ్యో, ఆయన సంగతి మాకు గుర్తులేదు. బ్రతికున్నంతకాలం క్రమశిక్షణ క్రమశిక్షణ అంటూ మాకే సరదాలు లేకుండా చేశాడాయన. ఆయన చావు మా సుఖానికొచ్చింది. ఇరవై ఎకరాల మాగాని ఉంది, కౌలుకిచ్చాం. ఆ వచ్చే డబ్బుతో కనీసం వారానికి ఒక రోజైనా ఇంత సరదాగా జీవిస్తున్నాం అన్నది. అయితే మీరెప్పుడూ ఒక్కసారి కూడా ఆయన్ను తలుచుకోరా అని అడిగాడు రామశర్మ. ఎందుకు తలుచుకోము? ఆ పోయేదేదో ఇంకాస్త ముందు పోయి ఉంటే మరిన్ని రోజులు సుఖంగా ఉండేవాళ్ళం కదా అనిపించినప్పుడల్లా ఆయన తలుచుకున్నట్లే కదా. ఆ తర్వాత ఊళ్ళో బికారిలా తిరిగే నా సవతి కొడుకున్నాడు. వాడు తాగి తందనాలాడి ఎవరినో ఏదో చేస్తాడు. వాళ్ళు మా ఇంటికొచ్చి ఫిర్యాదు. ఆయన పోగానే వాడికి ఇంటికి సంబంధం తెగిపోయిందని ఎంత చెప్పినా ఈ ఫిర్యాదులు తప్పవు. అలాంటప్పుడు ఆయన్ను తలుచుకొని తిట్టుకుంటాం. పోయిన మనిషిని తలుచుకొని ఏం లాభమని మీకు తెలుసు? అయినా పరిస్థితి అలాంటిది అన్నది విధవరాలు ఎంతో చిరాగ్గా. దెయ్యం అక్కడొక క్షణం ఉండడానికి కూడా ఇష్టపడక చెవిలో పోరుతుంటే రామశర్మ అక్కడ నుంచి బయటపడ్డాడు. నేను రెండో పెళ్లి చేసుకుని నా పెద్ద కొడుకు ఎంత అన్యాయం చేశానో నాకిప్పుడు అర్థమవుతున్నది. వెంటనే వాణ్ణి కలుసుకుని మాట్లాడండి, నా నిధి గురించి చెప్పండి అన్నది దెయ్యం రామశర్మతో. రామశర్మ వారిని వీరిని అడిగి చూడగా ఒక వృద్ధుడు, వాడా ఉత్త పనికిమాలిన వెధవ, సవతి తల్లి తిన్నగా చూడకపోతే ఊళ్ళో వాళ్ళం సాయం చేస్తామన్నాం, కష్టపడి బ్రతకరా అని చిలక్క చెప్పినట్లు చెప్పాం, బుద్ధిగా ఉంటే ఆస్తిలో కూడా వాటా ఇప్పిస్తామన్నాం. కానీ తండ్రి పోగానే మనసు పాడైపోయిందని వంకపెట్టి తాగుడు కూడా మొదలుపెట్టాడు. ఆ కనబడే తాటితోపులో తప్పతాగి పడుంటాడు అని చెప్పాడు. రామశర్మ అతడిని కలుసుకుని స్పృహ తెప్పించి వాడి దుస్థితికి కారణం అడిగితే వాడు తండ్రిని, తల్లిని, తమ్ముళ్లను, ఊళ్ళో వాళ్లను, ఆఖరకు దేవుణ్ణి నానా తిట్లు తిట్టాడు.
రామశర్మ అతడిని అడ్డుకొని, నీ తండ్రి బోలెడు డబ్బు సంపాదించి ఒక చోట పాతిపెట్టాడు. ఆ రహస్యం నీకు ఇప్పుడే చెబుతాను. ఆ డబ్బుతో నువ్వేం చేస్తావు అని అడిగాడు. దానికి అతడు మత్తుకొద్దీ కళ్ళు మూస్తూ తెరుస్తూ, పెద్ద ఇల్లు కొంటాను, దాసదాసీలను పనికి కుదురుస్తాను, ఇష్టం వచ్చినట్లు తింటూ తాగుతూ కులాసాగా రోజులు గడుపుతాను. లోగడ నన్ను చిన్నచూపు చూసిన వాళ్ళందరి మీద పగ తీర్చుకుంటాను. మా నాన్న చిత్రపటానికి పూలమాలలు వేసి రోజూ క్రమం తప్పకుండా పూజ చేస్తాను అని అన్నాడు. అతడు మాటలు ముగించగానే దెయ్యం, అయ్యా, వీడు వారసుడు, వీడికి డబ్బు చేరితే నాకెంతో తృప్తిగా ఉంటుంది. అందుకు తమరి అనుమతి కావాలి. తమరు అనుమతించకపోతే నాకు తృప్తి ఉండదు అన్నది. రామశర్మ వెంటనే అందుకు అనుమతించి దెయ్యం చెప్పిన సమాచారాన్ని దాని పెద్ద కొడుకు అందజేశాడు. ఆ మరుక్షణం దెయ్యం మాయమైంది. రామశర్మ తన దేశానికి తిరిగి వెళ్ళాడు. ఆయన ద్వారా జరిగినదంతా విన్న భార్య, మీరు వెళ్ళిన పనేమిటి, చేసినదేమిటి? ఏ ప్రయోజనమూ లేకుండా ఇంద్రపురికి ఎందుకు వెళ్ళి వచ్చినట్లు? అనర్హుడికి డబ్బిచ్చిన దెయ్యానికి ఉత్తమ లోకాలు ఎలా ప్రాప్తించాయి? ఇదంతా నాకు తికమకగా ఉన్నది అని అన్నది. దానికి రామశర్మ నవ్వి, ఇంద్రపురి రాజు విలాస పురుషుడు. అక్కడి ప్రభుత్వ సంస్థల్లో అవినీతి ఉంది. ప్రజలకు రాజు మీద ప్రభుత్వ సంస్థల మీద నమ్మకం లేదు. నా ఊరు, నా వీధి, నా ఇల్లు అంటూ చచ్చేదాకానే కాదు, ప్రాణం పోయాక కూడా అనుకునే రకం మనుషుల డబ్బు అవసరంలో ఉన్నవారికి ఉపయోగపడడానికి అనర్హుల చేతిలో వృధా అవుతున్నది. తీరని కోరికలున్న మనుషులు చచ్చి దయ్యాలు అవుతాయంటారు. అర్థం లేని స్వార్థంతో తను దాచిన డబ్బును అనర్హుడైన కొడుక్కు నా ద్వారా అందజేసి తృప్తి చెందడంతో దెయ్యానికి ఆ రూపు పోయింది అని అన్నాడు. అయితే ఈ జరిగినదంతా ఆ భార్యాభర్తల మధ్యనే ఉండిపోలేదు. క్రమంగా అది చాలామందికి తెలిసి కొంతకాలానికి ఇంద్రపురిని చేరుకుంది. అక్కడ ఇంద్రపురి రాజు, పౌరులు కూడా తమ రాజ్య దుస్థితికి మూలకారణం గ్రహించి సిగ్గుపడ్డారు. కొంతకాలానికి ఆ రాజ్యంలోనూ మలయపురిలాగా క్రమంగా మంచి మార్పు వచ్చి ప్రజలు సుఖపడ్డారు. ధన్యవాదాలు.